హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ సొరకాయ halwa ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఎప్పుడు సొరకాయ పప్పు కూరే కాకుండా ఇలా ఒకసారి సొరకాయ halwa చేశారంటే చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. నేను చూపించిన విధంగా చేసుకున్నారంటే బాగుంటుందండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ముందుగా సొరకాయని ఇలా తురుముకొని ఉంచుకోవాలి. నేనైతే ముందే తురిమేసుకున్నాను, లేట్ అయిపోతుందని. ఇలా తురుముకున్న సొరకాయని ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్ని తీసుకోవాలి. తీసేసుకొని ఈ గిన్నెకి ఇలా కట్టేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, పిట్టు చేసుకుంటాం కదా, అలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయని కొలుచుకోవాలి ఒక బౌల్లో. మళ్ళీ మనం షుగర్ వేసుకోవాలి కదా, అందుకని నేను తీసుకున్న సొరకాయ అయితే నాకు 2 కప్పులు వచ్చింది. 2 కప్పుల సొరకాయని ఇలా కొలుచుకొని ఈ క్లాత్లో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని ఇలా సమానంగా చేసుకొని ఈ క్లాత్ని కవర్ చేసేసి ఒక 5 మినిట్స్ వరకు మూత ఉంచి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇలా గనక ఉడికించుకుంటే మనకి సొరకాయ halwa అనేది చాలా బాగుంటుంది. లేకుంటే మీకు వాటర్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. నాకైతే సొరకాయ ఉడికిపోయింది. పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా తిప్పేసి కాటన్ క్లాత్లో వాటర్ అనేవి మొత్తం బయటకు వచ్చేస్తాయి. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఇలా వాటర్ మొత్తం పిండేసి ఒకసారి halwa చేసి చూడండి, చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో ఉంచుకొని స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి. మనం తీసుకున్న 2 కప్పుల సొరకాయ తురుముకి హాఫ్ కప్పు షుగర్ని వేసుకొని పావు కప్పు వాటర్ పోసుకోవాలి. మీరు చక్కెరకి బదులుగా బెల్లాన్నైనా వేసుకోవచ్చు. నేనైతే షుగర్ వేసుకుంటున్నానండి. మీరు ఒక కప్పు కూడా వేసుకోవచ్చు. మేము స్వీట్ కొంచెం తక్కువ తింటాము, అందుకని కొంచెం వేస్తున్నాను. ఫ్లేవర్ కోసం ఇలాచీలను చితక్కొట్టి వేసుకొని ఇలాంటి తీగ పాకం వచ్చేంత వరకు ఈ షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న సొరకాయ తురుముని వేసేసుకోవాలి.
మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ షుగర్ సిరప్ అనేది ఈ సొరకాయకి పట్టేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మనం నేతితో ఇలాగా జీడిపప్పులు, కిస్మిస్ మొత్తం వేయించి వేసేసి మొత్తాన్ని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే మనకి సొరకాయ halwa అనేది రెడీ అండి. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తినేయటమే. చూసారా కలర్ఫుల్గా ఎలా వచ్చిందో? నేనైతే కలర్ కూడా వేయలేదండి, చాలా గ్రీన్గా చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.